Welcome back to my channel Asha Dream Studio. ఈరోజు నేను ఎగ్ కర్రీ ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా ఎగ్ కర్రీ కోసం ఎగ్స్ని ఉడకబెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసం ఆనియన్స్, టొమాటోస్ ఇలా కట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా తీసి పెట్టుకోండి. ఇంకా కొద్దిగా వాటర్లో కొంచెం చింతపండుని వాటర్లో నానబెట్టుకోండి. ఎగ్స్ కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి కొద్దిగా చిటపటలాడనివ్వండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ చిటపటలాడిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో వేసేసి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేసుకోండి. ఇందులోనే కర్రీకి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించండి. చూడండి, టమాటా ముక్కలు ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. కారం, ఉప్పు మీరు ఎలా తింటారో దాన్ని బట్టి వేసుకోండి. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును బాగా చేతితో స్మాష్ చేసి ఆ వాటర్ని ఇందులో వేసేసుకోండి. ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసి మళ్ళీ ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసి మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు ఉడికించండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లను ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసేసుకోండి.
Eggs వేసిన తర్వాత ఇలా బాగా మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ మూత పెట్టి కవర్ చేసి ఉంచండి. ఇంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా ఎగ్ కర్రీ ఇలా చేస్తాను నేను. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు ఉంటే వేసుకోండి, ఆ స్మెల్కి కర్రీ ఇంకా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.